2025-26 సంవత్సరాలకు సంబంధించి పట్టణాలలో ఆస్తి పన్ను గత సంవత్సరాలతో పోలిస్తే 15%, 2020-21 సంవత్సరాలతో పోల్చితే 30% పన్ను పెంచుతూ గుట్టుచప్పుడు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దీనివలన 320 కోట్ల రూపాయలు పట్టణ ప్రజలపై భారం పడుతుంది. ఎన్నికల్లో కూటమి పార్టీలు ఆస్తి విలువ ఆధారిత పన్ను విధానాన్ని సమీక్షిస్తామని, పన్నులు పెంచబోమని హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాట తప్పింది. గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు లొంగి ఆస్తి విలువ ఆధారిత పన్ను విధానాన్ని ప్రవేశపెట్టి చట్ట సవరణ చేసింది. జీవో నెంబర్ 198 విడుదల చేసింది. గత వైసీపీ ప్రభుత్వం బాటలోనే కూటమి ప్రభుత్వం నడుస్తూ ఇంటి పన్నులు పెంచింది. గత 5 సంవత్సరాల్లో సుమారు 100% పన్ను పెరిగింది. ఇది ఇంటి యజమానుల మీదే కాకుండా అద్దెదారులపైన పరోక్ష ప్రభావం పడుతుంది. పట్టణాల్లో పౌర సౌకర్యాల కల్పనపై దృష్టి పెట్టకుండా ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు పన్ను పెంపు మీద దృష్టి పెట్టడం తగదు. హామీ ఇచ్చిన విధంగా ఆస్తి విలువ ఆధారిత పన్ను విధానాన్ని రద్దు చేయాలి. పెంచిన ఇంటి పన్నును ఉపసంహరించాలి.